Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మన ఛానల్లో సొరకాయ హల్వా చేస్తున్నానండి.
చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని చూపిస్తానండి. ఒక కప్పు సొరకాయ తురుము తీసుకున్నాను. ఈ సొరకాయ తురుముని ఈ లోపల భాగం ఉంటుంది కదండి, ఇది తీసేసుకొని ఇలా తురుముకొని పెట్టుకోవాలి. ఒక అరకప్పు పంచదార తీసుకున్నానండి. ఒక ముప్పావు కప్పు పాలు తీసుకున్నాను, చిక్కటి పాలు. యాలకుల పొడి ఒక స్పూన్ అండి. బాదం పప్పు, జీడిపప్పు ఒక 2 స్పూన్లు. అలాగే గ్రీన్ ఫుడ్ కలరు కొంచెం చిటికెడు. ఈ హల్వాకి సరిపడినంత నెయ్యి అండి. ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి.
స్టవ్ ఆన్
చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. దీనిలో 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నానండి. ఓకే అండి, జీడిపప్పు బాదం పప్పు వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఓకే అండి, ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుంటున్నాను. సొరకాయ తురుమును కూడా వేసేసుకుంటున్నాను. వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఓకే అండి, మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాం కదా, ఈ వాటర్ అంతా ఎగిరిపోయినాయి అండి. ఇప్పుడు దీనిలో పాలు వేసుకుందాము. చిక్కటి పాలు తీసుకున్నాను కదా, ఈ పాలు వేసేసుకుందాము. పాలన్నీ ఎగిరిపోయేంత వరకు మళ్ళీ ఉడికించుకుందాం. చిక్కటి పాలు వేసుకుంటే కోవా వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ పాలు కనుక వద్దనుకుంటే మీరు కోవా వేసుకోవచ్చు, అలాగైనా బాగానే ఉంటుంది. నేనైతే చిక్కటి పాలు తీసుకున్నానండి, బాగుంటుంది. కోవా వేయాల్సిన అవసరం లేదన్నమాట. ఉడికించుకుందామండి. చూద్దాం ఒకసారి. ఈ పాలు కూడా చక్కగా ఎగిరిపోయినాయండి. ఇప్పుడు షుగర్ కూడా వేసుకుందాం. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసుకుందామండి. ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఈ షుగర్ అంతా కరిగి మళ్ళీ లూజ్గా అయ్యిద్దండి. ఆ తర్వాత మళ్ళీ దగ్గరికి అయిపోయిద్ది అనమాట. అప్పటి వరకు మళ్ళీ ఉడికించుకుందాం. ఓకే అండి, ఒకసారి చూద్దాము. చక్కగా పంచదార అంతా మెల్ట్ అయిపోయి ఇలా ఎగురుకుంటుందండి దగ్గరికి. ఒక్కొక్క 10 నిమిషాలు అయితే అయిపోతుంది, దగ్గరికి అవుతుంది అన్నమాట. ఆ తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకుందాము.
ఓకే అండి, చూద్దాము 10 నిమిషాల తర్వాత. చూసారు కదా, చక్కగా దగ్గర పడిందండి. ఇప్పుడు ఒక స్పూను యాలకుల పొడి వేస్తున్నాను. అలాగే చిటికెడు ఫుడ్ కలర్ కూడా వేస్తున్నానండి. ఓకే అండి, చూసారు కదా, ఇలా చక్కగా కలిపేసుకున్నాను. జీడిపప్పు బాదం పప్పును కూడా వేసుకుందాం. ఫైనల్గా ఇంకొక స్పూను నెయ్యి కూడా వేసుకుందామండి. నెయ్యి ఎక్కువ వేసుకుంటే ఇలాంటి స్వీట్స్లో చాలా బాగుంటుంది. ఇంకా అయిపోయిందండి స్వీటు. చూసారు కదా, కలర్ఫుల్గా ఉంది. ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చూసారు కదండి, ఇలా గార్నిష్ చేసుకున్నాను. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే అండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి.